నమస్కారం. పితృకార్యముల్లోని ఆహారము కాకికి మాత్రము పెడతారు. దీనికి గల కారణమును మనము ఇప్పుడు తెలుసుకుందాము. రామాయణ కాలములో ఉసీర బీజ దేశమును మరుత్తుడన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ మహారాజు ఇంద్రాది దేవతలతో కలిసి యజ్ఞము చేస్తున్నాడు. ఈ యజ్ఞానికి బృహస్పతికి సోదరుడైన సంవర్తుడు ఈ యజ్ఞమును దగ్గరుండి చేయిస్తున్నాడు. అదే సమయంలోని రావణాసురుడు ఆకాశ మార్గములో పుష్పక విమానములో ఎగురుతూ ఈ మరుత్తు మహారాజు చేస్తున్న యజ్ఞాన్ని చూశాడు. రావణుడు రాకను పసిగట్టిన ఇంద్రాది దేవతలు పశుపక్షాదులుగా మారారు. రావణుడు కూడా కుక్కవలే మారి యజ్ఞశాలలోకి ప్రవేశించాడు. రావణుడు మరుత్తరాజును తనతో యుద్ధం చేయమని అడుగుతాడు. అప్పుడు మరుత్తరాజు, నీవెవరివి, నీతో యుద్ధము చేయమని నన్నెందుకు అడుగుతున్నావని అడగగా రావణుడు, నేను కుబేరుడు సోదరుణ్ణి, నన్ను రావణుడు అంటారు. నేను నా సోదరుడైన కుబేరుడిని జయించి పుష్పక విమానమును తీసుకున్నాను అని మరుత్త మహారాజుతో చెప్పగా, మరుత్త మహారాజు రావణుడితో, అన్నతో యుద్ధం చేసి గెలిచావు, నీవు చాలా ధన్యుడవు, ఇది మూడు లోకాల్లో చెప్పుకోదగ్గదే, కానీ లోక విరుద్ధముగా ఉన్నది. అన్నతో యుద్ధం చేయుట అన్నది ధర్మ విరుద్ధం. ఇంతకు ముందు నేను విన్నాను, నువ్వు ధర్మబద్ధముగా తపస్సు చేసి వరాన్ని పొందావు, కానీ నువ్వు నీ అన్నని యుద్ధంలో జయించేవని నేను ఎక్కడా వినలేదే. నీలాంటి వాడిని ఇంకా బ్రతకనివ్వకూడదు, రా నీతో యుద్ధం చేస్తాను అని మరుత మహారాజు రావణాసురుడితో అంటాడు. అక్కడే ఉన్న సంవర్తి మహర్షి రాజుతో, ఈ యజ్ఞ సమయంలోని యుద్ధము చేయుట మంచిది కాదు, నీ వంశము నాశనం అవుతుంది, ఈ రాక్షసుడు అజేయుడు అని చెబుతూ రాజుని యుద్ధం చేయకుండా ఆపేస్తాడు. అంతటా రావణాసురుడు అతని స్నేహితుడైన శుకరాక్షసుడు మరుత మహారాజు యుద్ధంలో ఓడిపోయాడు అంటూ అక్కడ ఉన్న మహర్షులందరినీ తినేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే రావణాసురుడు రాకను పసిగట్టిన ఇంద్రాది దేవతల్లోని ఇంద్రుడు నెమలిగా మారాడు. ఇంద్రుడు నెమలితోని, నేను నీ రూపం ధరించి ఎంతో తృప్తిని చెందాను, ఇక నుండి మీ నెమలి జాతికి పాముల భయము ఉండదు, నాకు ఉన్నట్లే మీ పింఛంలోని 1000 కనులుంటాయి, నేను మేఘ రూపంలో వర్షించినప్పుడు మీరు అమితమైన ఆనందాన్ని పొందుతారని వరమిస్తాడు. వరుణుడు హంసగా మారుతాడు. వరుణుడు హంసతో, నీ శరీరం రంగు చంద్రమండల శోభలతో నిర్మలముగా తెల్లగా నురుగువలే ఉంటుంది, నీవెప్పుడు ఆనందంగా ఉంటావని వరమిస్తాడు. అయితే ఈ వరానికి ముందు హంసలు నలుపు తెలుపు రంగులలో, రెక్కల చివరి భాగము నీలి రంగుగా ఉండేది, వక్షస్థలము లేత ఆకుపచ్చ రంగులో ఉండేవి. ఈ వరము ఇచ్చిన తర్వాత హంసలన్నీ తెల్లగా మారాయి. కుబేరుడు తొండగా మారాడు. కుబేరుడు తొండతో, నీ రూపంలోకి నేను మారడం వలన నాకు చాలా ఆనందం కలిగింది, అందుకు నీ శరీరము బంగారు రంగులో ఉండేటట్టు, ముఖ్యంగా నీ శిరస్సు భాగము బంగారు రంగులో స్థిరముగా ఉంటుందని వరమిచ్చాడు. ఇక యమధర్మరాజు కాకిగా మారాడు. కాకి యజ్ఞశాలకు తూర్పు భాగంలో ఉన్న భవనంలో ఉండేది. యమధర్మరాజు కాకితో, నీ రూపం ధరించుట వలన నేను హాయిగా ఉన్నాను. నా వలన ఇతర ప్రాణులు పలు విధములకు రోగాలతో బాధపడుతున్నారు. నా అనుగ్రహం వలన మీ కాకి జాతి వారికి ఎటువంటి రోగాలు రావు. అంతేకాకుండా మీకు మృత్యు భయము కూడా ఉండదు. మానవులు నిన్ను చంపనంత వరకు బ్రతికే ఉంటావు. అనగా ఇక్కడ మిగతా పశుపక్షాదులను మానవులు వేటాడి తింటారు, కానీ కాకిని మానవులు వేటాడరు. నా లోకంలోని ఉన్న మానవులందరూ ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. వారి యొక్క సంతానము నీకు ఆహారం ఇచ్చి నిన్ను సంతృప్తి పరిచినచో వారి యొక్క పితృదేవతలకు ఆకలి దప్పికలు తీరుతాయి అని వరమిస్తాడు. ఈ విధముగా పితృకార్యముల్లో మనము కాకులకి ఆహారం పెడుతున్నాము. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.